ప్రచార పర్వం ముగింపుకు సమయం దగ్గర పడింది ప్రచారానికి మరో రోజు మాత్రమే మిగిలి ఉండడంతో కాంగ్రెస్ శ్రేణులు తమ ప్రచారంలో స్పీడ్ను పెంచాయి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకొని కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ నేతలు ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు ఇటు ఉమ్మడి జిల్లాలోని పెద్దపల్లి కరీంనగర్ ఎంపీ అభ్యర్థులను గెలిపించుకునేందుకు మంత్రులు ఎమ్మెల్యేలు సుడిగాలి ప్రచారం నిర్వహిస్తూ ప్రజల వద్దకు వెళ్తున్నారు కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే జరగబోయే అభ్యర్థిని వివరిస్తూ కాంగ్రెస్కే ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నారు ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేస్తే ఎలాంటి లాభం లేదని సంక్షేమ పథకాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయాలని ఐటీ శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు కోరారు జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో నిర్వహించిన పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు మొదటగా నియోజకవర్గంలోని ధర్మారం మండల కేంద్రంలో నిర్వహించిన రోడ్ షో కార్యక్రమంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు ఆ తర్వాత గొల్లపల్లి పెగడపల్లి మండల కేంద్రాల్లో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో వారు పాల్గొన్నారు ఈ సందర్భంగా ధర్మారంలో ఏర్పాటు చేసిన రోడ్ షోలో మంత్రి శ్రీధర్బాబు ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు రావాలంటే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయాలని పిలుపునిచ్చారు బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు ఓటు వేస్తే వచ్చే లాభమేమీ లేదన్నారు ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని కోరారు తెలంగాణ ఏర్పాటు నుంచి కేంద్రంలో అధికారంలో ఉండి ఎలాంటి అభివృద్ధి పనులు చేయకుండా ఇప్పుడు ఓట్లు అడుగుతున్నారని విమర్శించారు అయోధ్యలో రామ మందిరం కట్టించి బీజేపీ ఓట్లను అడుగుతుందని దుయ్యబట్టారు ప్రజలకు కావలసిన సంక్షేమం అభివృద్ధిని కాంగ్రెస్ పార్టీ అందిస్తుందని ఇతర పార్టీల మాయమాటలను నమ్మవద్దని అన్నారు అయితే దేశవ్యాప్తంగా ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని ఆకాంక్షించారు ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని తమ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని అభ్యర్థించారు లక్ష్యం మా కంకణం కట్టుకొని రేపు పత్తిపాక రిదర రేర్పాటుకి పూర్తి స్థాయిలో రైతులకు నీళ్ళు అందించే కార్యక్రమాన్ని మేము చేయటం జరుగుతుందని మీ అందరికి మనవి చేస్తా ఉన్నాం గొప్పలీశ్వర్ గారు ఆయన కోటేస్తే ఏమైనా లాభం వస్తుందా ఆలోచన చేయాలి మనం ఆడా ప్రభుత్వం కాంగ్రెస్ వస్తుంది ఈడ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది ఇల్లులు కావాలన్నా రెండు వందల యూనిట్ల కరెంటు ముందుకు సాగాలన్నా ఫ్రీ బస్సు ముందుకు నడవాలన్నా ఐదు వందల రూపాయలకే సిలిండర్ కావాలన్నా లక్ష్మణ్ కుమార్ దగ్గరికి రావాలద్దా ఆయనకేస్తే ఏం లాభం లాభం ఉంటే మీరు బేరీజు చేసుకోండి తెలంగాణ వచ్చిన తర్వాత ప్రభుత్వం రాగానే ఉపాధి హామీ కూలీలకు నాలుగు వందల రూపాయల వేతనం పెంచుతారని కాల్వ శ్రీరాంపూర్ మాజీ కాంగ్రెస్ నాయకులు గోపగణి సారయ్య గౌడ్ అన్నారు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో పెదపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా ఉపాధి హామీ కూలీలు వద్దకి వెళ్లి ప్రచారం నిర్వహించారు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గడ్డం వంశీకృష్ణను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ గోపగని సారయ్య గౌడ్ మాట్లాడుతూ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తేని నిరుపేదలకు న్యాయం జరుగుతుందన్నారు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ ప్రధాని న్యాయం జరుగుతుందన్నారు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ ప్రధాని అయిన తర్వాత ఐదు గ్యారంటీలను అమలు చేస్తారన్నారు అన్ని పంటలకు మద్దతు ధర ఉపాధి హామీ కూలీలకు నాలుగు వందల రూపాయలు ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళకు లక్ష రూపాయలు సంవత్సరంకు ముప్పై లక్షల ఉద్యోగాలు రాజు ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుందని అన్నారు ఇండ్లుని వారందరికీ జూన్ పదిహేను నుంచి ఇంద్రమ్మ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పంపిణీ చేపడతామన్నారు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అధిక మెచ్చటితో గెలిపించాలని వారు కోరారు ఇది వంద రోజుల పని ప్రవేశపెడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం రేపు మీరందరూ వలసబోకోకుండా లే మళ్ళీ వంద రోజుల పని పూర్తిగా నడవాలనుకున్నప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ఈ వంద రోజుల పని ఉంటుంది ఇది ఇవాళ మీరు చేసే పని ఒక జేసీపీ కాంట్రాక్టర్కి ఎవలక వాళ్ళకి ఇస్తే ఇవాళ బీజేపీ ప్రభుత్వం పువ్వు గుర్తో ఏమనుకుంటూ ఉన్నారంటే ఇది ఒక రెండు గంటల్లో పని చేస్తారు అయిపోతుంది పది ట్రాక్టర్లు ఒక గంటల పోచేస్తారు కాంట్రాక్టర్కి ఇస్తే ఈ వంద రోజుల పనినే బంద్ పెట్టాలనే ఉద్దేశంతో ఒక కుట్ర జరుగుతూ ఉంది దయచేసి మీ అందరికీ పని దొరకాలన్నా రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే పని రూపాయలు మీరు దయచేసి అందరూ కూడా భారతదేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడానికి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని మోటుపల్లి మాజీ సర్పంచ్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు తుల మనోహర్ రావు కోరారు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మొట్లపల్లి గ్రామంలో పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశకృష్ణకు మద్దతుగా ఉపాధి హామీ కూలీల వద్ద హమాలీ కూలీల వద్ద ఎన్నికల ప్రచారం నిర్వహించారు రాహుల్ గాంధీ ప్రవేశపెట్టిన ఐదు గ్యారంటీలను ఉపాధి హామీ కూలీలను వివరిస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు అనంతరం ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ముట్లపల్లి మాజీ సర్పంచ్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీని అని గుర్తు చేశారు దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం సోనియా గాంధీ కుటుంబం అన్నారు రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఆరు గ్యారంటీలు అవుతున్నాయో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఐదు గ్యారంటీలను అమలు చేస్తారన్నారు పార్లమెంట్ అభ్యర్థి కాక వెంకటస్వామి గారి మన్మడు మాజీ ఎంపీ ప్రస్తుత చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గారి కుమారుడైన గడ్డం వంశీకృష్ణకు భారీ మెజారిటీ ఇచ్చి భారీ మేయర్తో గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సహకరించాలని ఓటు కోసం అభ్యర్థించడం జరుగుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముందుగా ప్రకటించిన ఆరు గ్యారెంటీల్లో సుమారు నాలుగు గ్యారెంటీలను అమలు చేసి ఈరోజు కూడా అందే విధంగా కరీంనగర్ ఎంపీగా టీఆర్ఎస్ బీజేపీ పార్టీలకు అవకాశం ఇచ్చామని ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తామని కాంగ్రెస్ నాయకులు నుస్తల్లాపూర్ మాజీ సర్పంచ్ తుమ్మనపల్లి శ్రీనివాసరావు ఓటర్లను అభ్యర్థించారు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం కోచంపల్లిలో తుమ్మనపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కరీంనగర్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి వెల్చాల రాజేంద్రరావు కూతుళ్లు కూతుర్లు ప్రచారం నిర్వహించారు అలాగే మక్తపల్లి మున్నింపల్లి గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు గ్రామాల్లో ఉపాధి హామీ కూలీలతో మాట్లాడారు ఒకసారి అవకాశం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తామని హామీ ఇచ్చారు మాజీ ఎంపీటీసీ పెరుక రవి గ్రామంలో ఎమ్మెల్యేగా జగపతిరావు చేసిన అభివృద్ధిని వివరించారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెల్చల్ల రాజేంద్రరావుకు ఓటు వేసి భారీ మెచ్చడితో గెలిపించాలని కోరారు అలాగే గ్రామానికి చెందిన ఇతర పార్టీల నాయకులు కాంగ్రెస్ చేరగా వారికి కంటబా కప్పి తుమ్మనపల్లి శ్రీనివాసరావు పార్టీలోకి ఆహ్వానించారు ప్రచారంలో భాగంగా పూలంపల్లి ఇంద్రానగర్ మన్నంపల్లి వారి బిడ్డల రచన కావ్య మరియు శివపతిరావు సార్ గారి కూతురు ద్వారా అందరం కలిసి ఊరూరు తిరగడం జరిగింది మంచి రెస్పాన్స్ ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ఇచ్చిన హామీలు ఉచిత బస్సు కానీ సిలిండర్ పథకం కానీ ఇంకా ముఖ్యంగా రేపు బియ్యబోయే ఇరవై ఐదు వందలు కానీ మంచి రేపు బాసత్వం అందరూ మహిళలు పురుషులు అందరూ కూడా మేము కాంగ్రెస్ పార్టీకి వేస్తాం రాజేంద్రరావు గారిని గెలిపిస్తాం ఎందుకంటే జగపతిరావు గారు సింహాపూర్ మండలకి చేసిన సేవలు ఇప్పటికి కూడా గుర్తున్నాయి